Hi friends, welcome back to our channel. ఎక్కడికి ఈ జర్నీ అనుకుంటున్నారా? సో ఎక్కడికి అని అంటే మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్దాం అనుకున్నాము. సో అనుకోకుండా ప్రయాణం అనమాట. సో అనుకోని ప్లాన్తో వెళ్ళింది అయితే కాదు, అసలు వేరే పని మీద వెళ్తున్నాము. బట్ అది క్యాన్సిల్ చేసుకొని దీనికి వెళ్ళాల్సి వచ్చింది. ఇది వచ్చేసి ఎక్కడికి అని అంటే మెదక్ చర్చ్ అనమాట. సో మెదక్ చర్చ్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఇంకా మెదక్ చర్చ్ అయితే అప్పుడెప్పుడో మా అశ్విక్ పుట్టక ముందు మా పెళ్ళైన కొత్తలో వెళ్ళినాం. అండ్ తర్వాత వచ్చేసి ఇప్పుడే వెళ్ళినాం. ఇంకా అందులో పాటు మాతో పాటు మా చెల్లె వాళ్ళు కూడా వచ్చారనమాట. సో మేము మా చెల్లె వాళ్ళు కలిసి వెళ్ళినాం. అలాగే కొంచెం ఎంజాయ్ చేసేద్దాం అన్నట్టయితే. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి, చిన్న గోపురం అయితే కనబడుతుంది కదా. మెదక్ చర్చ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నిజంగా చూడ్డానికైతే అసలు కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట, అంత బాగుంటుంది. సో నేను కూడా కొంచెం మీకు చూపిస్తా చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి అయితే మా కన్నయ్య ప్లస్ విషు అయితే ఇంకా కొంచెం అక్కడ చిన్న కార్ అయితే ఎక్కిరు. అశ్విక్ ఇలా ఎక్కడం ఫస్ట్ టైము, ఒక్కడైతే ఎక్కానన్నాడు. సో అందుకే మా చెల్లెలు వాళ్ళ బాబు పక్కన కూర్చోబెడితే ఓకే నవ్వుతూ ఉండు. వాడు ఏంటంటే అన్నీ చెయ్యాలనుకుంటాడు కానీ అప్పుడప్పుడు ఇలా మిస్ అవుతూ ఉంటాడు. జనాలు చూడండి ఫుల్ రష్ అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ రష్లో ఒక అద్భుతం కూడా జరిగింది. అది కూడా ఏంటి అంటే మా చెల్లె వాళ్ళు మిస్ అయ్యారు అనమాట. సో తర్వాత కలిసిరు. కాకపోతే ఏంటంటే అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ప్లస్ ఇంకొకటి ఏంటంటే కాల్స్ పనిచేయట్లేవు, మెసేజెస్ పనిచేయట్లేవు, నెట్ రావట్లేదు అనమాట. సో క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, అందుకే జాగ్రత్తలు ఏమన్నా తీసుకున్నట్టు మన గవర్నమెంట్, సో అందుకు కావచ్చు. ఇంకా డెకరేట్ అయితే బాగా చేశారు. ఇంకా నైట్ టైం అయితే సూపర్గా కనబడుతుంది. బట్ మేము వెళ్ళింది అయితే డే టైంలో అనమాట. సో అలాగే ఇక్కడ వచ్చేసి అయితే బాగా ఎంజాయ్ అయితే చేసినాం. బట్ లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే చిన్న పాపలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట. మా చెల్లె వాళ్ళ పాప ఇంకా చిన్నగా ఉంది. సో లోపలికి వెళ్తే మళ్ళీ ఫుల్ క్రౌడ్ ఉంది. సో ఇంకొద్దు అని అనుకున్నాం మేము. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే చల్ల చల్లగా కర్బూజాని అయితే తింటున్నాం. సో కర్బూజా తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారేమో. సో వాటర్ మిలన్ అనమాట. ఇంకా గేమ్స్ అయితే బీభత్సంగా ఉన్నాయి. సో కంటిన్యూ చేస్తా, మీరు కూడా కొన్ని చూసేయండి. అలాగే ఎగ్జిబిషన్ మొత్తం తిరుగుతూ ఉంటే సో ఇక్కడ వచ్చేసి అయితే రోబోటిక్ బర్డ్స్ షో అని కనపడ్డది అనమాట. లోపలికి వెళ్తే మాత్రం సౌండ్స్ అయితే సూపర్. నాకు సౌండ్స్ అయితే బాగా నచ్చాయి, మీకు కూడా వినిపిస్తా, ఒకసారి వినండి.
చూడ్డానికి ఎక్కువ ఏం లేకపోయినా కానీ వినడానికి మాత్రం సౌండ్స్ అయితే చాలా న్యాచురల్గా చాలా బాగా నచ్చినాయి నాకైతే. అలాగే ఫైనల్గా ఎగ్జిబిషన్ మొత్తం కంప్లీట్ చేసుకొని రిటర్న్ బ్యాక్ అయ్యేటప్పుడు అయితే ఒక వేడి వేడిగా ఛాయ్ అయితే తాగినాం చల్ల చల్లని వాతావరణానికి. సో ఈరోజు అయితే బ్యూటిఫుల్ వ్లాగ్ ఇదే ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.